మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ పనిలోనే ఆరోగ్యం. ఒక మంచి కథను వినేద్దామండి. అనగనగా ఓ ఊళ్ళో ఒక కమ్మరి ఉండేవాడు. అతడు తన కొలిమిలో ఒక ఇనుప ముక్కతో రెండు కొడవళ్ళు తయారు చేశాడు. మొదటి కొడవలి, నన్ను ఎవరికైనా రైతుకు అమ్మివేయి, పొలం పనుల్లో సాయపడతాను అంది. అది చెప్పినట్లుగానే కమ్మరి దాన్ని ఓ రైతుకి అమ్మేశాడు. రెండో కొడవలి మాత్రం, నన్ను ఎవరికీ అమ్మవద్దు, నీ దగ్గరే ఉంటాను, కష్టపడటం నాకిష్టం లేదు అంది. అది కోరుకున్నట్లే కమ్మరి దాన్ని అమ్మకుండా ఓ మూలన పడేశాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కొంతకాలానికి ఆ రైతు గడ్డి మోపును కొడవలిని పట్టుకొని ఇంటికెళ్తూ ఏదో పని మీద కమ్మరి దగ్గరకు వచ్చాడు. రైతు చేతిలోని కొడవలి ముందు కంటే ఇప్పుడు తళతళా మెరుస్తోంది. కమ్మరి దగ్గర మూలన పడి ఉన్న కొడవలి మాత్రం తుప్పు పట్టిపోయి ఉంది. మనం ఇద్దరం ఒకే ఇనుప ముక్క నుంచి ఒకే రోజు తయారయ్యాం. నీడపట్టున ఉన్నా సరే నేనేమో ఇలా తుప్పుపట్టి అధ్వాన్నంగా తయారయ్యాను. ఎండనక వాననక నిత్యం పనిచేస్తూ ఉన్న నువ్వేమో అరిగిపోకుండా కరిగిపోకుండా చక్కగా మెరుస్తూ ఉన్నావు. కారణం ఏమిటి అని మొదటి కొడవల్ని అడిగింది రెండో కొడవలి. నా యజమాని రోజూ నాతో పనిచేయిస్తాడు, తర్వాత చక్కగా సానబెడతాడు. కానీ నీకు అవకాశం లేదు కాబట్టి నువ్వు తుప్పు పట్టిపోయావు. కష్టపడి పనిచేయడంలోనే ఆరోగ్యం, ఆనందం ఉన్నాయన్న విషయాన్ని గ్రహించు అంది మొదటి కొడవలి. దీంతో రెండో కొడవలి ఆలోచనలో పడింది. మరుసటి రోజే కమ్మరితో తనను కూడా ఎవరికైనా మంచి రైతుకు అమ్మివేయమంది. కమ్మరి అలాగే చేశాడు. ఇప్పుడు రెండో కొడవలి కూడా తళతళా మెరుస్తుంది. అంతే కదండి, ఏదైనా బుర్రైనా సరే వాడుతూ పోతే పదును పడుతుంది గాని అలానే కూర్చొని ఉంటే ఏది వెలుగులోకి రాదు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.